Welcome to my channel. నేను ఈరోజు వామన్నం చేస్తున్నాను మార్నింగ్ టిఫిన్ కింద. టిఫిన్ గట్టా ఏమి లేనప్పుడు ఇలాగ ఈజీ మెథడ్లో వామన్నం చేసుకుంటే హెల్త్కి కూడా మంచిది. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. మూడు నాలుగు స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి వేసుకుని వేసేసుకోవాలి. ఫస్ట్ ఒక నిమిషం పాటు వేసుకోవాలి. ఈ వామన్నం ఎలర్జీ గట్టా ఉన్న వాళ్ళకైతే ఈజీగా బాగా ఎనర్జీ లేకుండా ఉంటుంది. అజీర్తి గట్టా లేకుండా కూడా ఈజీ బాగుంటుంది. మార్నింగ్ రైస్ ఎక్కువ మిగిలిపోయినప్పుడు ఇలా వామన్నం గట్ట చేసుకుంటే కనుక ఆరోగ్యం చాలా మంచిది. ఒక స్పూన్నరకి వాము వేసుకోవాలి. నేను వాము వాములా కాకుండా వాము పొడి వేసుకుంటున్నాను. వాము పొడి అయితే కనుక కనపడకుండా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దీంట్లో రైస్ వేసేసుకోవాలి. ఇది మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల్లో రెడీ అయిపోతుంది వామన్నం. హెల్త్కి కూడా చాలా మంచిది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి. కలిపేసుకున్నాక ఒక బౌల్లో తీసేసుకోవాలి. స్టవ్ బంద్ చేసేసుకుని ఒక బౌల్లో తీసేసుకోవాలి. వామన్నం రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి. వామన్నం రెడీ అయిపోయింది.